హలో అందరికీ నమస్తే. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే బాగున్నాం. మీరు బాగుండాలి, అందులో మేము కూడా బాగుండాలి. ఇవాళ వీడియో వచ్చేసి, వీడియో ఏంటో చెప్పే ముందు ఒక నిమిషం మాట్లాడుకుందాం. ఇవాటికి ఛానల్ స్టార్ట్ చేసి అయితే ట్వంటీ ఎయిట్ డేస్ అవుతుందండి. టూ సిక్స్టీ ఫోర్ సబ్స్క్రైబర్స్ అయితే ఉన్నాయి. అందరూ బాగా చూస్తున్నారు, చాలా చాలా ఆదరిస్తున్నారు. అందరికీ చాలా చాలా ధన్యవాదాలు నా ఛానల్ని చూస్తున్నందుకు. నేను ఇవాళ ఈ వీడియోలో ఏం చూపిస్తున్నా అంటే తెలంగాణ ఫేమస్ అయినటువంటి సర్వపిండి చూపిస్తానండి. నేను ఎలా చేసుకుంటానో మీకు ఈ వీడియోలో చేసి చూపిస్తాను. తెలంగాణలో ఫేమసే కాకుండా వరంగల్లో కూడా బాగా ఫేమస్. స్వీట్ హౌస్లో స్ట్రీట్ ఫుడ్గా ఎక్కడ పడితే అక్కడ దొరుకుతుందండి. వరంగల్లో సర్వపిండి అయితే చాలా చాలా ఫేమస్. నేను ఏ విధంగా చేసుకుంటానో మీకు ఈ వీడియోలో చూపిస్తాను. దానికి కావాల్సిన పదార్థాలు ఏంటియో చూద్దాం. చూడండి, బియ్యం పిండి నేను సోరకాయ వేసి చేసుకుంటున్నానండి. సోరకాయ తురుము చూడు, ఇలా తురిమి పెట్టుకున్నాను. సోరకాయ చాలా చల్లదనం చేస్తుంది మన ఒంటికి. దానికి కావాల్సిన పదార్థాలు ఇంకా పుట్నాల పప్పు చూడ, పుట్నాలు, జీలకర్ర తగినంత, తగినంత కొత్తిమీర, నువ్వులు, తగినంత ఉప్పు, ఆయిల్, ఇది పచ్చిమిర్చి, కరివేపాకు అండ్ ఆనియన్, ఉల్లిగడ్డ వేసి గ్రైండ్ చేసి పెట్టుకున్నానండి. ఇట్లా పెట్టుకుంటే కరివేపాకు మనం తినకుండా పిల్లలు తినకుండా పడేస్తారని నేను మిక్సీ పట్టి పెట్టుకున్నాను. ఎప్పుడు చేసినా కానీ ఇట్లనే పెట్టుకొని పెట్టుకుంటానండి. ఇట్లా ఆ కరివేపాకు తురవకుండా అట్లా వేసినాం అనుకో పిల్లలు తినకుండా పడేస్తారు. ఇట్లయితే ఈజీగా గుర్తుపట్టలేరు. మనం ఇట్లా వేసి వేసుకుంటే మనం కరివేపాకు ఐస్కి జుట్టుకి చాలా మంచిదండి. దాంట్లో మెగ్నీషియం ఉంటుంది కాబట్టి ఎక్కువ ఎవరు తినకుండా మనం కర్రీలో వేసినా దేంట్లో వేసినా కానీ పక్క పెడతారు. కాబట్టి ఇట్లా మిక్సీ పట్టుకుంటాం అనుకో ఆటోమేటిక్గా తెలియకుండా మనము తినేయచ్చు. ఓకేనా? ఇప్పుడు మనము ఇది కలుపుకుందామండి. కలుపుకొని పెట్టుకున్నాక five minutes or ten minutes ఆగి మనము గిన్నెకు ఇట్లా ఒత్తి పెట్టుకోవాలి. ఓకేనా? నేను ఎట్లా పెట్టుకుంటానో ఎలా కలుపుకుంటానో చూపిస్తాను. ఫస్ట్ ఆఫ్ ఆల్ తురుముకున్న చూడండి, తురుముకున్న సొరకాయ. దీంట్లో వాటర్ కంటెంట్ ఎక్కువగా ఉంటుంది. ఫస్ట్ వాటర్ వేసుకోకూడదు. ఇదంతా కలుపుకున్న తర్వాత వాటర్ వేసుకోవాలి. చూడండి, పుట్నాలు బియ్యపిండిలో ఏం బలం ఎక్కువ ఉండదు కాబట్టి పుట్నాలు, నువ్వులు, తగినన్ని నువ్వులు, నువ్వులు హెల్దీనే, పుట్నాలు అవన్నీ పప్పులు కూడా వేసుకుంటే హెల్దీనే. తగినంత జీలకర్ర, కొత్తిమీర. చూడండి, కొంచెం ఉప్పు వేస్తున్నాను. ఆల్రెడీ నేను మిర్చి గ్రైండ్ చేసుకున్నా కూడా దాంట్లో వేసేసుకున్నాను. ఎక్కువ వేసుకున్నాం అనుకో ఉప్పు ఎక్కువైతే తినలేము, తక్కువైతే తినగలుగుతాము కానీ ఎక్కువైతే తినలేకపోతాము. ఇప్పుడు ఇది వేసుకుందామండి. పచ్చిమిర్చి, కరివేపాకు అండ్ ఆనియన్ వేసి పట్టుకున్న పేస్ట్ ఇవన్నీ వేసి కలుపుకోవాలి. ఈ విధంగా కలిపేసుకోవాలి. సోరకాయతో టేస్ట్ బాగుంటుందండి, ఒకసారి ట్రై చేయండి. ఎప్పుడు రెగ్యులర్గా చేసుకోవడం కంటే కొత్తగా ఈ విధంగా ట్రై చేసి చూడండి మీరు. మిర్చి పౌడర్ వేసుకొని చేస్తాను నేను, పచ్చిమిర్చి కూడా వేసుకుంటాను అప్పుడప్పుడు, రకరకాలుగా ట్రై చేస్తూ ఉంటాను. నేను బ్రేక్ఫాస్ట్ అండ్ డిన్నర్ కూడా ఇదే తినేసి పడుకుంటాను. ఒక్కొక్క రోజు మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ తినేసి టీ తాగుతాను. బాగుంటుంది సర్వపిండి టేస్ట్. ట్రై చేయండి మీరైతే ఒకసారి. సొరకాయ వేసి పచ్చిమిర్చి, కరివేపాకు అండ్ ఆనియన్ మిక్సీ పట్టేసి వేయండి. వేసి పెట్టుకోండి. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఛానల్ను చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ అయితే చేస్తలేరండి. కొంచెం కొత్త వాళ్ళని కూడా ఎంకరేజ్ చేయండి. ట్వంటీ ఎయిట్ డేస్కి టూ సిక్స్టీ ఫోర్ సబ్స్క్రైబ్ అయితే ఉన్నాయి మన దగ్గర. టూ సిక్స్టీ ఫోర్ ఇవాటికి ట్వంటీ ఎయిట్ డేస్కి. ఈ విధంగా మొత్తం కలుపుకొని one hour five to ten minutes తర్వాత మనం గిన్నెలు పెట్టుకున్నాం అనుకో, కొంచెం ఇల్లున్న పప్పులు అనేసి నానతాయి. మనం ఆయిల్ వేసి ఫ్రై చేసినప్పుడు క్రంచీ క్రంచీగా టేస్టీగా ఉంటాయి. కలిపి పెట్టుకున్నాను నేను. ఫైవ్ టు టెన్ మినిట్స్ ఇట్లా పెట్టుకొని మనము గిన్నెకి అదిమి పెట్టుకోవడమే. ఓకేనా? నేనైతే ఇది ఫిష్ గిన్నె అండి, దీన్ని సర్వపిండికి వాడుకుంటున్నాను. దీంట్లో ఆయిల్ వేసి అదిమి పెడదాము పిండి. చూడండి, కొంచెం ఆయిల్ ఎక్కువ వేస్తే మంచిగా ఫ్రై అవుతుంది పిండి. ఓకేనా? ఇలా అనుకొని వేసుకొని పెట్టేసుకోవడమే. చాలా చాలా టేస్టీగా ఉంటుందండి. రెగ్యులర్గా చేసుకున్నట్టు ట్రై చేయకుండా కొత్తగా ట్రై చేసి చూడండి మీరు. ఓకేనా? నేనైతే ఈ విధంగా వేసుకొని పెట్టేసుకుంటాను. చూడండి, దీంట్లో వేసి అసలు నేను ఛానల్ ఎందుకు స్టార్ట్ చేసిందనే మీకు డౌట్ వచ్చి ఉంటే నేను ఎందుకు ఛానల్ స్టార్ట్ చేసినా చెప్తానండి. డిగ్రీ కంప్లీటెడ్ నేను, బీఈడి లేదు. టీచింగ్ చేద్దామని ఒక టీచర్ ఇన్వైట్ చేసింది. తెలుగు మీడియం బ్యాక్గ్రౌండ్ ఉన్న మేడం కావాలంటే వెళ్ళినాను నేను. మేడం ఏం చెప్పిందంటే ఫోర్ థౌజండ్ ఇస్తామా రండి అంటే వెళ్ళినాం. Nine to four o'clock వరకు అంటే టీచింగ్ చేయడానికి వెళ్ళిన. డే అంతా చిన్నపిల్లలతో అరిచి అరిచి ఎల్కేజీ యూకేజీ నర్సరీ పిల్లలకి ఫైవ్ సబ్జెక్టులు ఫైవ్ సబ్జెక్టులు పెట్టియాలి, చెప్పాలి ఫోర్ థౌజండ్కి. ఇదంతా మనతో కాదు. అయినా కూడా కొన్ని రోజులు వెళ్ళిన, చెప్పడానికి వెళ్ళినండి. వెళ్ళి మళ్ళీ నా వల్ల అయితలేదు అనేసి స్టాప్ చేసిన. అక్కడ చిన్నపిల్లలతో నరిచి మళ్ళీ ఇంటికి వచ్చి నా పిల్లలతో నరవాలంటే చాలా కష్టంగా అయిపోతుంది. వాళ్ళకు హోంవర్క్ రాపియాలి, వాళ్ళని చూసుకోవాలి, ఇదంతా అనేసి ఏం చేయాలో అర్థం కాక ఖాళీగా ఉండలేక యూట్యూబ్ ఛానల్ అయితే ట్రై చేద్దామని నేనైతే మొదలుపెట్టానండి యూట్యూబ్. మా సార్ అయితే ఎందుకు బాధపడుతున్నావు, నీకు వంట చేయడం బాగానే వస్తుంది కదా, నువ్వు ట్రై చేయొచ్చు కదా అని వన్ ఇయర్ బ్యాక్ చెప్పిండ్రు. కానీ అప్పటి నుంచి ట్రై చేస్తే ఇప్పటి వరకు బాగుండేది. నేనే నెగ్లెక్ట్ చేసి చిన్నపిల్లలు కదా వాళ్ళని చూసుకోవడానికి టైం సరిపోతుంది, వాళ్ళకు ఏది కావాలంటే అది చేసి పెట్టుకుంటూ ఛానల్ నేను చేస్తా చేయగలుగుతానో లేదా అనేసి ఇన్ని రోజులు ఆగిపోయాను. రీసెంట్గా మే థర్టీ ఫస్ట్ నుంచి ఛానల్ అయితే స్టార్ట్ చేయడం జరిగింది. ఇదండి జాబ్లో ఉన్న ప్రాబ్లం. బేడి లేక ఎంత మనీ ఇస్తారు, ఫోర్ థౌజండ్ ఫైవ్ థౌజండ్ ఇస్తే మనకేం సరిపోతుంది చెప్పండి? జాబ్ చేసినట్టే కానీ మనీ సరిపోదు. చూడండి ఈ విధంగా పెట్టేసుకోవాలి. పెట్టినా నేను కొంచెం రంధ్రం చేసుకుంటే ఆయిల్ లోపలికి వెళ్ళి త్వరగా పిండి ఫ్రై అవుతుంది. మధ్యలో మధ్యలో ఇట్లా రంధ్రాలు చేసుకోవాలి, పెట్టేసుకోవాలి. ఓకేనా? చూడండి ఏ విధంగా ఉందో. ఇప్పుడు గ్యాస్ అంటించుకుందాం. ఓకేనా? ఇదండి చూడండి ఫ్రై అయిపోయింది. దీన్ని తీసేసుకుందాం ఇక. ఓకేనా? స్టవ్ ఆఫ్ చేసి తీసేసుకొని చూపిస్తాను ఏ విధంగా వచ్చిందో. చూడండి సర్వపిండి అయితే కంప్లీట్ అయింది. టేస్ట్ చేద్దాం.
సూపర్ ఉన్నది, బాగుంది. ఇలాంటి మరిన్ని మంచి మంచి వీడియో కోసం నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి. Thank you. చూడండి చూడండి హాట్ బాక్స్లో అయితే స్టోర్ చేసుకున్నాను. ఎంత బాగా వచ్చిందో, టేస్ట్ కూడా బాగుంది, టేస్ట్ చేశాను. ఇలాంటి మరిన్ని వీడియో కోసం వీడియోస్ కోసం నా ఛానల్ అయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మంచి మంచి మరిన్ని మంచి మంచి వీడియోలు చేసి అప్లోడ్ చేస్తుంటాను. Thank you.